Hello friends, ఈరోజు మనం తెలుగుకు సంబంధించి శతకాలు, కవులు, వాటి యొక్క వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో నుంచి కంపల్సరీగా ఒక బిట్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. సో తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇది యూజ్ అవ్వచ్చు. అయితే ఇప్పుడు మనం కవి పేరు, శతకం పేరు, కాలం, ఇతర రచనలు, వారి యొక్క రచనల గురించి ఇప్పుడు చూసుకుందాం. అయితే మొదటగా బద్దెన, ఈయన రచించిన శతకం పేరు ఏంటంటే సుమతి శతకం. ఈయన కాలం ఏంటంటే 13వ శతాబ్దం అన్నమాట. తర్వాత వేమన కవి. వేమన కవి ఈయన రచించిన శతకం పేరు ఏంటంటే వేమన శతకం. ఈయన 17వ శతాబ్దానికి చెందినవారు అనమాట. వేమన 17వ శతాబ్దానికి చెందినవారు. తర్వాత ఏనుగు లక్ష్మణ కవి. ఏనుగు లక్ష్మణ కవి ఈయన రచించిన శతకం పేరు ఏంటంటే సుభాషిత రత్నావళి. సుభాషిత రత్నావళి. ఈయన 17వ శతాబ్దానికి చెందినవారు. ఈయన ఇతర రచనలు ఏంటంటే గంగా మహత్యం మొదలైనవి ఉన్నాయి. తర్వాత పట్టాభిరామ కవి, ఈయన శతకం ఏంటంటే గువ్వల చెన్న శతకం. ఈయన 16వ శతాబ్దానికి చెందినవారు. తర్వాత ఫక్కి అప్పల నరసయ్య, ఈయన గారి శతకం ఏంటంటే కుమార శతకం అన్నమాట. కుమార శతకం, ఈయన 16వ శతాబ్దానికి చెందినవారే. తర్వాత నార్ల చిరంజీవి, ఈయన యొక్క శతకం ఏంటంటే తెలుగు పూలు శతకం అన్నమాట. ఈయన కూడా 20 శతాబ్దానికి చెందినవారు. తర్వాత నార్ల వెంకటేశ్వరరావు, ఈయన నార్లవారి మాట అనే శతకాన్ని రచించారు. ఈయన కూడా 20వ శతాబ్దానికి చెందినవారే. అయితే ఈయన యొక్క ఇతర రచనలు ఏంటంటే సీతజోస్యం మొదలగు నాటకాలు అనేవి ఈయన రచించారన్నమాట. తర్వాత శేషప్ప కవి, ఈయన రచించిన శతకం ఏంటంటే నరసింహ శతకం. ఈయన 18వ శతాబ్దానికి చెందినవారు. తర్వాత మారద వెంకయ్య, ఈయన రచించిన శతకం ఏంటంటే భాస్కర శతకం. ఈయన 17వ శతాబ్దానికి చెందిన కవి అన్నమాట. మారద వెంకయ్య 17వ శతాబ్దానికి చెందిన కవి. తర్వాత కంచర్ల గోపన్న, ఈయన రచించిన శతకం పేరు ఏంటంటే దాశరథి శతకం. ఈయన 17వ శతాబ్దానికి చెందినవారు. తర్వాత ఏలూరుపాటి అనంతరామయ్య, ఈయన రచించిన శతకం పేరు ఏంటి అంటే సభారంజన శతకం. ఈయన 20వ శతాబ్దానికి చెందిన కవి. తర్వాత దూర్జటి రచించిన శతకం పేరు ఏంటి అంటే శ్రీకాళహస్తీశ్వర శతకం. ఈయన 16వ శతాబ్దానికి చెందిన కవి. తర్వాత ఏంటంటే తాళ్ళపాక పెద్ద తిరుమలాచార్యులు గారు, ఈయన వెంకటేశ్వర శతకం అని శతకాన్ని రచించారు. ఈయన 16వ శతాబ్దానికి చెందినవారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మన శతకాలు, వాటి యొక్క కవులు, వారి యొక్క రచనలు మరియు వారి యొక్క శతాబ్దాలు. Thank you for watching this video friends. ఈ వీడియో నుంచి మీకు తప్పకుండా ఒక బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.